హాయ్ అండి, బావా మరదళ్ళ పరిణయం కథ మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక తలుపు చప్పుడవ్వడంతో సిద్ధు జనని అటువైపుగా చూస్తారు. అక్కడ వాగ్దేవి గారు ప్లేటు పట్టుకుని కనిపిస్తారు. తనని చూడగానే ఇద్దరూ కంగారు పడతారు, వాళ్ళ మాటలు విన్నదేమోనని. వాగ్దేవి గారు వాళ్ళ దగ్గరికి వచ్చి, జనని వాడెందుకు బాధపడుతున్నాడో నాకు తెలియదు, నీకు చెప్పాడనే అనుకుంటున్నా. నువ్వు ఇక్కడికి రాగానే నీ మీద నమ్మకంతో వాడు తినడానికి భోజనం పట్టుకొచ్చాను. మా మాట వినడం లేదు, అందుకే తీసుకొచ్చాను. నువ్వు వాడికి ఎలాగైనా తినిపించవే అని అన్నారు. ఆ మాట విన్న జనని సిద్ధు వైపు చూస్తుంది. సిద్ధు దిక్కులు చూస్తాడు. అత్త, నీ కొడుకు అన్నం తింటాడు గాని నువ్వెళ్ళు అని జనని అడగడంతో వాగ్దేవి గారు నిశ్చింతగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జనని ప్లేటు తీసుకుని అన్నం కలిపి సిద్ధు నోటి దగ్గర పెడుతుంది. సిద్ధు తినకుండా ఫేస్ పక్కకి తిప్పుతాడు. బావా, ఇలా తినకుండా ఉంటే ఎలా చెప్పు, నా మాట వింటావు కదా, తిను బావా అని అంది. నాకొద్దే, తినాలని లేదు అని అన్నాడు. ఇలా తినకుండా ఉంటే ఎలా చెప్పు, నీ ఆరోగ్యం ఏమవుతుంది? సిద్ధు సీరియస్గా ఏమవుతుంది, చచ్చిపోతాను అంతే కదా అని అనగానే జనని కోపంగా ఎడం చేత్తో సిద్ధు కుడి చెంపపై కొడుతుంది. చిన్నప్పటి నుంచి తన చేతిలో దెబ్బలు తినడమే తప్ప ఏనాడు తనపై చెయ్యి ఎత్తింది లేదు జనని. అలాంటిది ఫస్ట్ టైం తనను కొడుతుండడంతో సిద్ధు చెంపపై చేయి పెట్టుకుని ఒకవైపు ఆశ్చర్యంగా ఒకవైపు బాధగా తన వైపు చూస్తాడు. సిద్ధు అలా చూసేసరికి జననికి బాధగా అనిపిస్తుంది. కానీ కోపాన్ని పైకి చూపిస్తూ, ఏం బావా నీకే ఉన్నాయా బాధలు? యామిని కోపంలో కొన్ని రోజులు దూరంగా ఉండాలి అనుకుంటుందేమో, తనని తాను సమాలించుకున్నాక నీతో మాట్లాడొచ్చు, దానికే దేవదాసు అయిపోతావా? ఏ నాతో నువ్వు మాట్లాడి ఎన్ని రోజులవుతుంది? అయినా నేను బాధపడ్డానా చెప్పు? ఎప్పటికైనా నువ్వు మాట్లాడతావని కదా నేను వెయిట్ చేశాను. నువ్వు కూడా ఓపిక పట్టు. ఇలా పస్తులు ఉన్నంత మాత్రాన సమస్య తీరుతుందా? బాధపోతుందా? బాధ పోతుందంటే చెప్పు బావా, నేను కూడా నీలాగే తినకుండా ఉంటాను అంటూ తన వైపు చూస్తుంది. సిద్ధుకి చాలా ఆశ్చర్యంగా ఉంది. తన జననీయేనా అలా మాట్లాడుతుంది అని అనుకుంటాడు. అలాగే షాక్లో, ఏమే మాట్లాడుతుంది నువ్వేనా అని అడిగాడు. ఆ మాటలకి జననీకి కోపం వస్తుంది. సిద్ధు వైపు చూస్తూ, కాదు మహానటి సావిత్రి గారు పోరా అంటూ వెళ్ళబోతూ ఉంటే సిద్ధు తన చేతిని పట్టుకోవడంతో వెనక్కి తిరిగి చూస్తుంది. ఆకలిగా ఉంది అంటూ దీనంగా చూస్తాడు సిద్ధు. సిద్ధు అలా చూసేసరికి జననీకి బాధగా అనిపించి ప్లేట్ తీసుకుని తనకి తినిపిస్తూ ఉంది. సిద్ధు తినకుండా సడన్ గా జననీని హక్ చేసుకుని మెడవంపుల్లో తలపెట్టుకుని ఏడ్చేస్తాడు. సిద్ధు సడన్ గా హక్ చేసుకునేసరికి షాక్ అయిన వెంటనే తేరుకుని సిద్ధు చుట్టూ చెయ్యి వేసి ఓదారుస్తుంది. మిగతాది కూడా తినిపించేసి ప్లేట్ పక్కన పెట్టి బెడ్ మీద కూర్చుంటుంది. సిద్ధు తన ఒళ్ళో తలపెట్టుకుని నడుము చుట్టూ చేతులు వేసి పడుకుంటాడు. జనని తన తల నిమురుతూ, ప్రశాంతంగా పడుకో బావా, యామిని గురించి బాధపడకు, తను ఖచ్చితంగా వస్తుంది. చాలా డేస్ తర్వాత సిద్ధుకి కొంచెం ప్రశాంతంగా ఉండడంతో నిద్రపోతాడు. జనని ఆలోచిస్తూ ఉండిపోతుంది.
అలా రోజులు గడిచిపోతున్నాయి. కానీ యామిని గురించి ఏమీ తెలియడం లేదు. ఇదిలా ఉండగా ఒకరోజు హాల్లో విక్రాంత్ గారు, వాగ్దేవి గారు, జనార్దన్ గారు అలాగే అంజలి గారు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య, ఎలాగో పిల్లలకి ఒకరంటే ఒకరికి ఇష్టముంది కదా, చిన్నప్పటి నుండి కలిసే పెరిగారు, ఒకరికి ఒకరు ఈజీగా అర్థం చేసుకుంటున్నారు అంటారు వాగ్దేవి గారు. అవునండి, పిల్లలిద్దరూ కూడా ఒకరికి బాధ కలిగితే ఇంకొకరు తట్టుకోలేరు, వాళ్ళిద్దరికీ త్వరగా పెళ్లి చేస్తే బాగుంటుంది కదా అని అంటారు అంజలి గారు. దానికి జనార్దన్ గారు, మేము కూడా అదే అనుకుంటున్నాం, కానీ ఒక్కసారి పిల్లల్ని కూడా అడిగితే బాగుంటుంది అని అన్నారు. అవును బావా, వాళ్ళని ఒకసారి అడుగుదాం, వాళ్ళ మనసులో ఉంది కూడా చెప్తే ఒక భారం దిగుతుంది అంటూ విక్రాంత్ గారు వత్తాసు పలుకుతారు. అక్కడికి జనని రావడంతో తనని వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుంటారు. విక్రాంత్ గారు వాగ్దేవితో, దేవి అబ్బాయిని పిలువు అని అనడంతో వాగ్దేవి గారు అలాగేనండి అంటూ లేచి వెళ్ళబోతూ ఉంటే, అత్త నువ్వాగు, నేను తీసుకొస్తాను బావని అంటూ సిద్ధు దగ్గరికి వెళ్ళి తీసుకొస్తుంది. నలుగురు నువ్వడుగంటే నువ్వడుగంటూ సైగలు చేసుకుంటారు. సిద్ధు జనని అది చూసి ఏంటా అనుకుంటూ వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. అమ్మా విషయం ఏమిటి అంటూ సిద్ధు అడగడంతో, అది అదేమీ లేదురా, మీ నాన్నగారు మీకు ఏదో చెప్తారట అంటూ విక్రాంత్ వైపు చూస్తారు వాగ్దేవి గారు. విక్రాంత్ గారు ఆ మాటకి సీరియస్గా వాగ్దేవి గారి వైపు చూస్తారు. కానీ అదేం పట్టించుకోకుండా పక్కకి చూస్తుందామె. విక్రాంత్ గారు కంట్రోల్ చేసుకుని చెప్పడానికి సిద్ధమై సిద్ధు జర్నీల వైపు చూస్తూ, ఏం లేదురా, మీ పెళ్లి గురించి మాట్లాడదామని పిలిచామని అనగానే ఇద్దరూ షాక్ అవుతారు. అవును సిద్ధు, మీ ఇద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం, ఎలాగో మీ ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టం కదా, అందుకే పెళ్లికి ముహూర్తం పెట్టిద్దాం అనుకుంటున్నాం, మీరేమంటారు అంటూ జనార్దన్ గారు అడుగుతారు. ఆ మాటలన్నీ విన్న సిద్ధు కోపంగా నో అని అంటాడు. నాకు ఇష్టం లేదు అని అన్నాడు. అయినా మా ఇష్టాలతో పని లేకుండా మీరు డెసిషన్ ఎలా తీసుకుంటారు? సిద్ధు మాటలకి అందరూ షాక్ అయి వింటారు. రే సిద్ధు, ఏంట్రా నువ్వు అనేది? మీకు ఒకరంటే ఒకరికి ఇష్టమనే కదా మేము ఈ నిర్ణయానికి వచ్చాం, ఇప్పుడు నువ్వు ఇలా అంటే ఎలా అని అన్నారు. అమ్మా, ఇష్టం ఉంటే పెళ్లి చేస్తారా? అవును, జనని అంటే నాకు ఇష్టం, ఇప్పుడు కాదు ఎప్పటికీ ఇష్టమే. కానీ ఇది మీరనుకునే ఇష్టం కాదు, మేము ఎప్పుడూ అలా అనుకోలేదమ్మా, ఆ ఉద్దేశంలో లేము కూడా. ఇష్టం వేరు, ప్రేమ వేరు. దయచేసి ఈ టాపిక్ మళ్ళీ తీసుకురాకండి అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక జనని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నలుగురు షాక్లో అలాగే నుంచుండిపోతారు. వాగ్దేవి గారు బాధగా, ఏంటండి ఇది, వాళ్ళకి ఇష్టమనే కదా పెళ్లి ప్రపోజల్ పెట్టింది, మరి ఇలా మాట్లాడతాడు? పిల్లలకి ఇష్టం లేనప్పుడు మనం ఏం చేస్తాం చెప్పు? బలవంతంగా తాళైతే కట్టించగలం కానీ కాపురం చేయించగలమా? ఇక వాగ్దేవి గారు జనార్దన్ గారి వైపు చూస్తూ, నువ్వేం మాట్లాడవేంటన్నయ్యా అని అడిగింది. మాట్లాడడానికి ఏముందమ్మా, బావా చెప్పింది నిజమే కదా, వాళ్ళకి ఇష్టముంది కానీ పెళ్లి చేసుకునేంత ఇష్టం లేదు, మనమే వాళ్ళకి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అని అంటారు జనార్దన్ గారు. అంజలి గారు బాధగా, వాళ్ళ మీదే ఆశలు పెంచుకున్నాం కదండి, మన ఆశలు పెంచుకుంటే సరిపోదు అంజలి, వాళ్ళకి కూడా ఉండాలి కదా.
ఇక టూ డేస్ తర్వాత రూమ్లో జననీని రెడీ చేస్తుంది అంజలి గారు. జనని ఫేసును చూసి, జనని ఈరోజు నీకు పెళ్లి చూపులు, ఇంత డల్గా ఉంటే ఎలా, కాస్త నవ్వు అని అన్నారు. బావ బాధలో ఉంటే నేనెలా నవ్వగలనమ్మా అని అనుకుని చిన్నగా ఒక ప్లాస్టిక్ నవ్వు నవ్వుతుంది. ఇంతలో అక్కడికి సిద్ధు వచ్చి, అత్తయ్య ఇంకా రెడీ చేయలేదా, ఆల్రెడీ పెళ్లి వాళ్ళు వచ్చేశారు అంటూ వాళ్ళ దగ్గరికి వస్తాడు. అంజలి గారి నవ్వుతూ, అయిపోయింది సిద్ధు, ఇదొక్క హారం వేస్తే రెడీ అయినట్టే అని అన్నారు. ఈ హారం ఏదో నేను వేస్తాను కానీ అమ్మ మిమ్మల్ని పిలుస్తుంది వెళ్ళండి అని అంజలి చేతిలో ఉన్న హారం తీసుకుంటాడు. అంజలి గారు హారం ఇచ్చి సిద్ధు చెంపపై చేయి వేసి, మాకు కొడుకులేని లోటు తీరుస్తున్నావురా అని నుదుటిపై ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సిద్ధు నవ్వుతూ జనని దగ్గరికి వచ్చి మెడలో హారం వేసి తన వైపు తిప్పుకుని చేతితో మెటికలు విరిచి బుట్టబొమ్మలాగా ఉన్నావురా అని అన్నాడు. జనని తన వైపు చూస్తూ తన చేతిని చేతుల్లోకి తీసుకుని, బావా నువ్వు హ్యాపీగానే ఉన్నావుగా అని అంటుంది. జనని దేని గురించి ఆ మాట అన్నదో అర్థమై ఒక నిమిషం తన ఫేస్లో నవ్వు మాయమవుతుంది. వెంటనే మళ్ళీ నవ్వుతూ, నేను చాలా హ్యాపీగా ఉన్నాన్రా, నువ్వు ఫీల్ అవ్వకు, ఈరోజు నీ పెళ్లి చూపులు, ఆ అబ్బాయికి నువ్వు గ్లామర్గా కనబడాలి అంటూ తన బుగ్గలో లాగుతాడు. జనని చిన్నగా నవ్వుకుంది. గుడ్, అలా నవ్వాలి అంటూ తనతో మాటల్లో పడతాడు. కింద అన్నీ సిద్ధం చేస్తారు. పెళ్లి చూపులకి అబ్బాయి వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకి మర్యాదలు చేస్తారు. అబ్బాయి వాళ్ళు జననిని పిలుచుకురమ్మని చెప్పడంతో అంజలి గారు జనని రూమ్కి వెళ్తారు. మీ కబుర్ల తర్వాత అబ్బాయి వాళ్ళు వచ్చేశారు, జననిని తీసుకురమ్మంటున్నారు, సిద్ధు నువ్వు కిందకు వెళ్ళు, జనని రామ్మ అంటూ తనని తీసుకెళ్తారు అంజలి గారు. జనని తీసుకొచ్చి అబ్బాయి ఎదురుగా కూర్చోబెడతారు. అబ్బాయిని జననిని ఒకరినొకరు చూసుకోమని చెప్పడంతో అబ్బాయి జనని వైపు చూస్తాడు, కానీ జనని అతని వైపు చూడదు. సిద్ధు తన పక్కన కూర్చొని, అబ్బాయిని చూడవే, నీ వైపే చూస్తున్నాడు అని అనడంతో జనని సిద్ధు వైపు చూస్తుంది. సిద్ధు చూడమని సైగ చేయడంతో ఆ అబ్బాయి వైపు చూస్తుంది. అదంతా గమనించిన ఆ అబ్బాయి తండ్రి, ఆ అబ్బాయి ఎవరండి అని అడుగుతాడు సిద్ధుని చూసి. నా కొడుకు సిద్ధార్థ్ అని చెప్తారు విక్రాంత్ గారు. అంటే ఈ అమ్మాయికి బావ కదా అని అడుగుతారు వాళ్ళు. అవును అంటారు, కానీ ఎందుకు అలా అడిగారో అర్థం కాదు. పెళ్లి కొడుకు వాళ్ళు బహుశా రిలేషన్ గురించి తెలుసుకుంటున్నారేమో అని అనుకుని సైలెంట్గా ఉంటారు. మరి మీ కొడుకు ఉండగా నా కొడుక్కిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నారెందుకు అని అడిగాడు. ఆ అబ్బాయి తండ్రి అలా అడిగేసరికి వీళ్ళకి ఎందుకో ఇబ్బందిగా అనిపించింది. కానీ చెప్పాలి కాబట్టి, వాళ్ళకి పెళ్ళంటే ఇష్టం లేదండి, అందుకే వేరే సంబంధం చూసి చేద్దామని ఇలా పెళ్లి చూపులు ఏర్పాటు చేశామంటారు జనార్దన్ గారు. అంటే వాళ్ళకి ఒకరంటే ఒకరికి ఇష్టం లేదా అని అడిగారు. ఆ మాటలకి పెద్దవాళ్ళు ఏం చెప్పాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే సిద్ధు కల్పించుకొని, చూడండి అంకుల్, మాకు ఒకరంటే ఒకరికి ఇష్టం, కానీ అది పెళ్లి చేసుకునే అంత ఇష్టం కాదు, జస్ట్ మేము బెస్ట్ ఫ్రెండ్స్ అంతే అంటాడు ఒకంత అసహనంగా. వాళ్ళ మాటలు వినలేక, ఇష్టం అంటే అది ఎలాంటి ఇష్టం అంటారు కొంచెం డబుల్ మీనింగ్లో.
సిద్ధుకి కోపం వస్తుంది. ఆ మాటలకి ఏదో అనబోతుంటే జనార్దన్ గారు తనని ఆపి ఆ అబ్బాయి తండ్రితో, చూడండి, మీరు అడగాలనుకుంటున్నది ఏదైనా డైరెక్ట్గా అడగండి అని అన్నారు. అదే అండి, మీ రెండు ఇళ్ళు ఎదురెదురుగా ఉన్నాయి. మీ పిల్లలు ఎక్కడ ఎలా ఉంటారో కూడా తెలియదు. ఇద్దరు చెట్టాపట్టాలేసుకుని ఊరంతా తిరుగుతారు. ఎప్పుడు ఎక్కడ కాలు జారారో ఎవరికి తెలుసు. అంతా అయిపోయాక గుట్టు బయటపడకుండా అని మీ పిల్లలు ఇలా నాటకం ఆడుతున్నారు. అది మీరు తెలుసుకోలేకపోతున్నారు. అయినా మొగాడువాడు ఎలా అయినా ఉంటాడు. ఆడదానివి నీకు సిగ్గుండక్కర్లేదా అని అనగానే అప్పటికే కోపంతో రగిలిపోతున్న సిద్ధు ఇంకా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఆ అబ్బాయి తండ్రి కాలర్ పట్టుకున్నాడు. అసలు నువ్వు మనిషివేనా? నీ కూతురు వయసు ఉన్న ఆడపిల్లనే కదా జనని, ఇలాగేనా మాట్లాడేది? నీకొక కూతురు ఉంది కదా, ఎవరైనా అలాంటి మాటలు మాట్లాడితే నీకెలా అనిపిస్తుంది? ఒక మనిషిని మాటలతో బాధ పెట్టాలంటే ఎంత సరదా మీకు? ఛ, వయసులో పెద్దవాడివి కాబట్టి బ్రతికిపోయావు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఆ, ఇది పెద్ద గొప్ప సంబంధమని వచ్చాం, కానీ ఇలాంటి వాళ్ళని తెలిస్తే రాకుండా ఉండేవాళ్ళం. మాకు చెప్పడం కాదు, మీరు సరిగ్గా ఉండండి, ఊరంతా మీ గురించి కోడై కూస్తుంది అంటూ వెళ్ళిపోతారు. జనని ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. అది చూసి అందరూ బాధగా లోపలికి వెళ్ళిపోతారు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.